Audio Jungle.
భారత స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశ తొలి దళిత ఉప ప్రధానమంత్రి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 39వ వర్ధంతి సందర్భంగా కోదాడ పట్టణ BRS పార్టీ అధ్యక్షుడు షేక్ నయీం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర పోరాట యోధుడిగా, సమ సమాజ స్థాపనకు, అణగారిన వర్గాల అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారిని, ఈ దేశ తొలి దళిత ఉప ప్రధానిగా అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టిన గొప్ప పార్లమెంటేరియన్ గా ఎనలేని ఖ్యాతిని సంపాదించుకున్న మహానాయకుడు. అసలు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాల్సిన అతన్ని కొన్ని అగ్రవర్ణ శక్తులు అడ్డుకున్నారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. బాబు జగ్జీవన్ రామ్ ఆశయ సాధన కోసం మా BRS పార్టీ ఎప్పుడూ ముందుంటుందన్నారు.
జోహార్లు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి. సాధిద్దాం జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను. స్థాపన కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి గొప్ప మహనీయుడు, భారత స్వాతంత్ర సంగ్రామ యోధుడు, భారతదేశ తొలి దళిత ఉప ప్రధాని అయినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క 39వ వర్ధంతి కార్యక్రమం కోదాడ BRS పార్టీ పట్టణ అధ్యక్షులు షేక్ నయీం గారి ఆధ్వర్యంలో మరి ఈ విధంగా జరుపుకోవడం ఎంతో సంతోషకరం. మరి ఈరోజు మనం చూసుకున్నట్టయితే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి తోడుగా ఉండి ఆ రోజు పార్లమెంటులో భారతదేశ రాజ్యాంగాన్ని అమలు పరచడానికి ఎంతో కృషి చేసినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ యొక్క ఔన్నత్యాన్ని మర్చిపోయింది ఈనాటి కాంగ్రెస్ గవర్నమెంట్. అధికారంలోకి వచ్చిన తర్వాత జాతీయ నాయకుల్ని మర్చిపోవటం ఈ కాంగ్రెస్ పార్టీకి పెట్టినటువంటి విద్యగా అయిపోయింది. ఏ రాజ్యాంగం ద్వారా అయితే అధికారంలోకి వచ్చారో, ఏ రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని అధికారాన్ని చలాయిస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ని ఆయన వర్ధంతిని విస్మరించి ఆయనకు దళితులను అవమానం చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి దళితులందరూ కలిసి బుద్ధి చెప్పాల్సిన సమయం దగ్గరకు వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి. సాధిద్దాం జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, సాధిద్దాం జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను.
39వ వర్ధంతి సందర్భంగా BRS party ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ దేశంలో సమాజం రావాలని అట్టడుగు బలహీన వర్గాల బీసీ మైనార్టీల దళితుల హక్కుల కోసం పార్లమెంట్లో పోరాడినటువంటి గొప్ప పార్లమెంటేరియన్, ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినప్పటికి కూడా ఒక దళితుడు ప్రధానమంత్రి అవ్వటమేందని అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు అడ్డం తగిలి బాబు జగ్జీవన్ రామ్ గారిని ప్రధానమంత్రిని కూడా కాకుండా చేసారు. ఈరోజు మరి BRS పార్టీ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ గారికి పట్టణ BRS పార్టీ వైపు నుంచి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయ సాధన కోసం BRS పార్టీ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.